ఉస్మానియాలో డిఎం నెఫ్రాలజీగా అయిపోయాక కెనడా ఒటావా హాస్పిటల్లో 3 ఏళ్ళు వర్క్ చేశాను. అక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ మీద, kidney disease and hyper tension మరియు క్రిటికల్ కేర్ నెఫ్రాలజీ మీద ఫోకస్డ్ వర్క్ చేశాను. ఆ తర్వాత యశోద హాస్పిటల్ సోమాజిగూడలో గత 2 ఏళ్ళుగా వర్క్ చేశాను. సో ఇప్పుడు మీకు ఒక టూ ఇంట్రెస్టింగ్ కేసెస్. బేసికల్గా డయాలసిస్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ తర్వాత అందరూ డయాలసిస్ మీద ఉంటారు. లైఫ్ డయాలసిస్ మీద అంత బేసికల్గా కొన్ని కష్టాలు ఉంటాయి. బీపీ ఫ్లక్చుయేషన్స్, వాళ్ళకి చేతన కాకపోవడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇట్లాంటి కష్టాలు ఉంటాయి డయాలసిస్ పేషెంట్. సో ఆ రెండు అన్ని కష్టాలు వీళ్ళిద్దరు టూ పేషెంట్స్ పడ్డారు బేసిక్. కానీ వాళ్ళ లైఫ్ ఎలా చేంజ్ అయింది, డయాలసిస్ మీద నుంచి వాళ్ళు డయాలసిస్ నుంచి బయటికి ఎలా వచ్చారు అనేది మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టారు. రెండు ఇంట్రెస్టింగ్ కేసెస్ వెరీ. ఒక కేసు తినేమో ఆల్మోస్ట్ సుజాత అని మన వర్ధన్నపేట నుంచి వచ్చారు. డయాలసిస్ మీద ఆల్మోస్ట్ 10 మంత్స్ ఉండే. లాస్ట్ ఆగస్ట్లో డయాలసిస్ స్టార్ట్ అయింది. తన రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయని చెప్పేసి.
ఏంటంటే, డయాలసిస్ కిడ్నీ ఫెయిల్ అయింది. క్రియాటినిన్ నార్మల్గా ఉంటుంది, 3, 3, 3 మీద ఉంటుంది. తర్వాత నేను హాస్పిటల్స్ అటెండ్ అయినా, అక్కడ ట్యాబ్లెట్స్ నడిచినాయి, కానీ క్రియాటినిన్ కంట్రోల్ రాలేదు. 6, 7 వరకు కూడా పోయింది. తర్వాత డయాలసిస్ స్టార్ట్ అయిపోయింది. కొన్ని రోజులు డయాలసిస్ చేయించినాక సార్ 6 మంత్స్ వరకు మరి డయాలసిస్ ఆపింది. 4కి వచ్చింది క్రియాటినిన్ అప్పుడు. సార్ ఒక 6 మంత్స్ మళ్ళీ క్రియాటినిన్ ఆపినాక నాకు ఏంటంటే, మళ్ళీ ట్రాన్స్ప్లాంట్కి ప్లాన్ వేసుకున్నాను నేను. మళ్ళీ ట్రాన్స్ప్లాంట్కి ప్లాన్ వేసుకున్నాక నాకు బాడీలో వాటర్ ఫామ్ కావడం, స్వెల్లింగ్ రావడం, ఆయాసం రావడం, చెస్ట్లో వాటర్ ఫామ్, అట్లా డయాలసిస్.